అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా చూసుకుంటే మరి మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఈ మాసంలో వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందండి?
తప్పనిసరిగా తల్లి. ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. మీనరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతా ఉంది? మీనరాశి వారికి ఫిబ్రవరి మాసంలో పనులు వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అందరికీ చెప్పుకోవడం ద్వారా వాయిదాలు పడతాయని చెప్తారు. అంటే నరఘోష, దృష్టి ఇలాంటివన్నీ కూడా వీరు ఈ ఫిబ్రవరి మాసంలో ఫేస్ చేయాలి మీనరాశిలో జన్మించినటువంటి వారు.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి విద్యార్థులకు ఎలా ఉందంటారు?
విద్యార్థిని విద్యార్థులకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. వీరికి కాస్త శుభ ఫలితాలే ఉన్నాయి. మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో మంచి ఫలితాలు పొందుతారు.
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుంది?
ఉద్యోగం చేస్తున్నటువంటి వారిలో మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసం ఫలితాలు ఎలా ఉన్నాయి అని అడిగితే, ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు కళ్యాణం కోసం ఎదురు చూస్తే పని అయిపోతుంది మొదటిది. రెండోది, కాస్త ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి ఇందులో. అయితే పురుషుల్లో ప్రేమ వ్యవహారాల్లో కాస్త వైరాగ్యాలు, వైరాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే భిన్నమైనటువంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోవాలి మీనరాశిలో జన్మించినటువంటి వారు ఫిబ్రవరి మాసంలో. అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రమోషన్లు కానీ ఉద్యోగం ప్రయత్నం ఇలాంటివి ఏమి లేవు. వీరికి ఎక్కడా కూడా ప్రమోషన్ రాదు. ఉన్న దాంట్లోనే సరిపెట్టుకోవాలి, దాన్నే జాగ్రత్తగా కాపాడుకోవాలి.
గురుగారు, ముఖ్యంగా మరి ఎవరికైతే సంతానం కలగలేదో వారికి సంతాన యోగం ఉందంటారా?
సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో శుభ ఫలితాలు వస్తాయండి. బాగుంది, వాళ్ళకి అనుకూలంగానే ఉంటుందని చెప్పొచ్చు.
గురుగారు, మరి మొత్తం మీద చూసుకుంటే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఈ మాసంలో వీరికి ఎలా ఉంటుందంటారు?
ఫిబ్రవరి మాసంలో మీనరాశిలో జన్మించినటువంటి వారందరికీ ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతా ఉంది? అనారోగ్య సమస్యలు ఎక్కువగానే ఉన్నాయి. మీనరాశిలో జన్మించినటువంటి వారికి కొత్త కొత్త రోగాలు, ఆల్రెడీ ఉన్నటువంటి రోగాలు ఏమాత్రం తగ్గుముఖం పట్టకుండా మందులు వాడుతూ కొనసాగుతూ అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. కొత్త రోగాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు ఆర్థిక పరంగా ఎలా ఉందో చూద్దాం. మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో ఆర్థికంగా ఆశాజనకంగానే ఉన్నది. కాబట్టి వీరు ధనపరంగా అంత ఇబ్బందులు పడాల్సిన పని లేదు. చేతిలో డబ్బులు తిరిగితే అది అప్పు అయినా ఇంకోటైనా ఇంకోటైనా ధనం అయితే చేతులు మారుతూ ఉంటాయి.
ముఖ్యంగా గురువు గారు, విదేశాలకు వెళ్ళాలని చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, చదువుకోవడానికైనా అక్కడ సెటిల్ అవ్వడానికైనా. మరి ఈ యోగం ఈ మీనరాశి వారికి ఈ మాసంలో ఉందంటారా?
విదేశీయానం మీనరాశిలో జన్మించినటువంటి వారికి 100కి 100% సక్సెస్ అవుతారు. విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఒక 50% ఇబ్బందులు ఉంటాయి తప్ప ఇప్పుడు కొత్తగా ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వెళ్ళొచ్చు, ప్రయత్నం చేయొచ్చు, ఫెయిల్యూర్ అయితే అవరు.
గురుగారు, గత సంవత్సరం నుంచి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు కదా, ముఖ్యంగా మీనరాశి వారికి, మరి ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారా?
కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి నెల ఎంతవరకు సహకారం చేస్తుందో చూద్దాం. ఫిబ్రవరి నెలలో కళ్యాణం కోసం మీనరాశిలో జన్మించినటువంటి వారికి సహాయ సహకారాలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ చేయవలసినటువంటి చిన్నపాటి పరిహారం ఉన్నది. మీనరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా కానీ కళ్యాణం కోసం కానీ ఎదురు చూస్తూ ఉంటే పారిజాత పుష్పాలను శివాలయంలో ఈశ్వరుడికి సమర్పించండి. అద్భుతంగా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది.
గురుగారు, ముఖ్యంగా మరి మీనరాశిలో అంటే స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు కదా, మరి స్త్రీలకు ఎలా ఉందంటారు, పురుషులకు ఎలా ఉందంటారు, వీరిద్దరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
తప్పనిసరిగా తల్లి. మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో స్త్రీమూర్తులకు ఎలా ఉన్నది, పురుషులకు ఎలా ఉందో కూడా చూసి దాన్ని బట్టి తెలుసుకుందాం. ఫిబ్రవరి నెలలో మీనరాశిలో జన్మించినటువంటి వారికి పురుషులకు విపరీతమైనటువంటి అవమానాలు, చాలా ఇబ్బందులు, రకరకాల మనస్తాపనలు, ఆత్మహత్యలు, ఇవన్నీ మీనరాశిలో వాళ్ళకి దోహదపడుతుంటాయి ఫిబ్రవరి మాసంలో. స్త్రీలకు ఎక్కువగా అవమానం జరగటం, ఎక్కువగా వీరు ఏదైనా చేసినా లేకపోతే ఎవరికైనా సహాయ సహకారాలు అందిద్దామన్నా అవి బెడిసి కొట్టడాలు, రకరకాలుగా ఎప్పుడు దాకా సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతలు ఏదన్నా ఉంటే తగ్గిపోవటాలు, ఇవన్నీ ఈ ఫిబ్రవరి మాసంలో చూస్తారు వీళ్ళు. వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. అందుకని అవకాశం ఉన్నంత మేర ఏదైనా ఒక గంట 2 గంటల సమయం మీకు కుదిరినప్పుడు కాస్త ధ్యానం చేసుకోవడానికి కానీ ఏదైనా దేవాలయంలో సమయాన్ని గడపడానికి కానీ ప్రయత్నం చేయండి. అలా కానీ చేస్తే ఈ మీనరాశి వారికి కాస్త ఒడిదుడుకులు తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, మరి ముఖ్యంగా చూసుకుంటే సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
తప్పనిసరిగా తల్లి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతా ఉంది? రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి వారికి బ్రహ్మాండంగా ఉన్నది. తర్వాత ఇప్పుడు సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి మీనరాశిలో జన్మించినటువంటి వారికి విజయాలే విజయాలు. ఫిబ్రవరి మాసంలో మీరు ఏదన్నా తలపెట్టంటే కళాకార రంగంలో ఉన్న వాళ్ళు మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఫెయిల్యూర్ లేదు, చాలా బాగున్నారు.
ముఖ్యంగా గురుగారు, ఎవరైతే సొంత బిజినెస్లు ఉంటాయి కదా, వ్యాపారాలు, సో అలా స్టార్ట్ చేయడం కానీ ఉన్న వ్యాపారంలో అయినా ఎలాంటి పరిస్థితులు చూడొచ్చు అంటారు వీళ్ళు ఈ మాసంలో?
అవును, వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకి మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతుంది అని అడిగితే అంత ఆశాజనకంగా లేదు తల్లి.
మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు వ్యాపారాలు చేస్తే 1కి 10 సార్లు ఆలోచించండి. కొత్తగా వ్యాపారం పెట్టాలంటే ఆలోచన విరమించుకోండి. ఉగాది తర్వాత ప్రయత్నం చేయండి, ఫిబ్రవరిలో చేయకండి. కొత్తగా మీరు ఆల్రెడీ ఒక వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళైతే కొత్త పెట్టుబడులు పెట్టకండి, ఉన్నదాన్నే సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఇది వాస్తవం.
గురుగారు, రీసెంట్ టైంలో చాలా మంది దూర ప్రయాణాలు చేయాలంటే భయపడుతుంటారు కదా.
అవును,
సో ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ మీన రాశి వారు ఇప్పుడు దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా?
అది కూడా చెప్తాను. దూర ప్రయాణాలు చేయాలనుకున్నటువంటి వారు మీనరాశిలో జన్మించినటువంటి వారు కాస్త వాయిదా వేసుకోండి. ఒకవేళ మీరు విదేశాలకు వెళ్ళాలని అనుకున్నా సక్సెస్ అయినా ఫిబ్రవరి నెల కాకుండా వేరే నెల పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది కాకుండా ఎక్కడైనా మీరు దూరంగా ప్రయాణాలు చేయాలని అనుకుంటే వాయిదా వేసుకుని ఒక నెల తర్వాత ప్రయత్నం చేయండి. కాబట్టి దూర ప్రయాణాలు చేయాలనుకున్నప్పుడు ఈ మీనరాశి వారు కాస్త జాగ్రత్తలు పాటించండి. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వేరే వాళ్ళ ద్వారా అయినా సరే మీకు ప్రమాదాలు పొంచి ఉన్నాయని దీని పరమార్థం. ఆఖరి మీరు లిఫ్ట్ అడిగి వెళ్ళినా కానీ ఇబ్బందులు తగులుతాయి.
గురుగారు, మరి మొత్తం మీద చాలా వాటికి చాలా మందికి సొంతింటి కల అనేది ఉంటుంటుంది కదా.
అవును,
ఎవరైతే సొంతిల్లు కట్టుకోవాలని ఆలోచన ఉన్నా, ప్రయత్నాలు చేస్తున్నా వారికి ఈ సొంతింటి యోగం ఉందంటారా?
మీనరాశి వారికి ఫిబ్రవరి నెల సొంత ఇంటి కోసం సహకరిస్తుందో లేదో తెలుసుకుందాం. మీనరాశి వారికి సొంతింటి కల ఫిబ్రవరి మాసం సహకారం లేదు కాబట్టి వాయిదా పడుతుంది. మనం ఏదైనా ప్రయత్నం చేసి బలవంతంగా భూమి పూజ అయితే చేయగలుగుతాం కానీ ముందుకెళ్ళే ప్రయత్నాలు లేవు. కాబట్టి అది ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ యోగం లేనప్పుడు పరిహారం కూడా అక్కడ కుదరదు. అందుకని అది అవసరం లేదు ఇప్పుడు.
మరి మొత్తం మీద చూసుకుంటే ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు? ఏ దైవారాధన చేయమంటారు?
తప్పనిసరిగా తల్లి. మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో మీరు ఆరాధించవలసినటువంటి దైవము మహంకాళీ దేవతా స్వరూపం. కాబట్టి ఎప్పుడైనా కానీ ఫిబ్రవరి మాసంలో మీనరాశిలో జన్మించినటువంటి వారు మహంకాళీ దేవి అమ్మవారికి నమస్కారం చేసుకుని ఆ తల్లిని ఆరాధించి ఆ తల్లికి ఇష్టమైనటువంటి కారంతో కూడుకున్నటువంటి ఏదైనా పదార్థం, ఎక్కువ కారం ఉండాలి, అలాంటి పదార్థం ఏదైనా మీ మనసుకి ఏం తోస్తుంది పెట్టినా, లేదా ఎరుపు రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించిన మీరు ఈ యొక్క ఉపద్రవాల నుంచి బయటపడతారు. ఎందుకనంటే ఇక్కడ తల్లి అమ్మవారు రుద్రకాళిగా దర్శనమిస్తారు మీనరాశి వారికి ఫిబ్రవరి మాసంలో. అందుకని రుద్రకాళిగా అంటే అమ్మవారు రాబోతున్నటువంటి ఉపద్రవాలను అన్నింటినీ కూడా ఇలా ఒడిసి పట్టుకుని ఇసిరి పడేస్తుంది. పాడేయాలంటే ఆ తల్లి నామం పలకాలి. అందుకని అమ్మని ఓం కాళీ స్వరూపాయన మహాన్ అనుకుని, ఓం మహాకాళీదేవి అని మహాన్ అనుకుని ఆ కాళికాదేవికి నమస్కారం చేసుకుని అన్న ఎరుపు పుష్పాలు కానీ లేదా ఏదైనా కారంతో కూడుకున్నటువంటి పదార్థాన్ని కానీ అమ్మవారికి పెట్టి నమస్కారం చేసి దాన్ని నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. ఫిబ్రవరి మాసంలో అసలు ఏ తలకాయ పోట్లు ఉండవు, బాగుంటాం.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి.